కేసులో ఓడిపోవడం పెద్ద ఓటమి కాదు. గెలుపు ఓటములు సర్వసాధారణం. కానీ వృత్తిలో గౌరవం మరియు మర్యాద కోల్పోవడం చాలా పెద్ద ఓటమి. న్యాయవాద వృత్తి ఎందుకు పవిత్రమైంది? యువ న్యాయవాదులు ఎందుకు ప్రత్యేక జాగ్రత్త తీసుకోవాలి? ఈ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను AdvocateAejazuddin. నా ఛానల్ GoodmorningKakinadaకు స్వాగతం. పదండి వీడియోలోకి. నైతిక విలువలతో కూడిన న్యాయవాద వృత్తి మన వృత్తి గౌరవానికి నిలువెత్తు సాక్ష్యం. న్యాయం అనే పదం మనకు న్యాయస్థానాన్ని, న్యాయమూర్తిని మరియు న్యాయవాదిని గుర్తు చేస్తుంది. న్యాయవాద వృత్తి గౌరవాన్ని కాపాడుకోవాలంటే యువ న్యాయవాదులైన మీరు ఈ 10 పాయింట్లు తప్పకుండా పాటించండి. పాయింట్ నెంబర్ 1, న్యాయవాది కేవలం ఒక ప్రొఫెషనల్ కాదు, అతను న్యాయ వ్యవస్థకు కళ్ళు, చెవులు, హృదయం లాంటివాడు. కోర్టు ప్రాంగణం పవిత్ర స్థలం. అక్కడి నుంచి మంచి ప్రవర్తన, మర్యాద, వినయం తప్పనిసరిగా పాటించాలి. పాయింట్ నెంబర్ 2, కోర్టు నియమాలు ఏమిటంటే, ముఫస్సిల్ కోర్టులో న్యాయమూర్తిని YourHonour అని, హైకోర్టు, సుప్రీంకోర్టులో అయితే MyLord అని సంబోధించాలి. అరవడం, వ్యక్తిగత కామెంట్స్ చేయడం, హావభావాలను ప్రదర్శించడం ఇవన్నీ కంటెంప్ట్కి దారితీస్తాయి. కోర్టులో నడవడిక న్యాయవాది ప్రతిష్టను నిర్ణయిస్తుంది. పాయింట్ నెంబర్ 3, న్యాయవాది డ్రెస్ కోడ్ విషయానికి వస్తే Advocates Act and BCI Rules ప్రకారం పురుషులైతే white shirt, black coat, WhiteNeckBand, white లేక బ్లాక్ మిక్స్ స్ట్రైప్ ప్యాంట్స్ ధరించాలి. జీన్స్ అస్సలు ధరించకూడదు. లాయర్స్ గౌన్ ఆప్షనల్, కానీ ధరిస్తే డిగ్నిఫైడ్గా ఉంటుంది కాబట్టి ధరించండి. మహిళలు అయితే white sari, white shirt with black coat, neck band mandatory. Gown optional, ధరిస్తే హుందాగా ఉంటుంది. మీరు ధరించేది కేవలం యూనిఫామ్ కాదు, అది న్యాయవాద వృత్తి గౌరవానికి ప్రతీక. పాయింట్ నెంబర్ 4, జడ్జి కోర్ట్ హాల్లోకి ప్రవేశించినప్పుడు కోర్ట్ హాల్లో న్యాయవాదులు, కక్షిదారులు అందరూ గౌరవ సూచకంగా లేచి నిలబడాలి. ఇది పద్ధతి మాత్రమే కాదు, న్యాయ వ్యవస్థకు గౌరవ సూచకం. పాయింట్ నెంబర్ 5, మనం కేసు వాదించే సమయంలో మన వాదన ఎలా ఉండాలంటే చాలా పెద్ద గొంతుకతో ఆర్గ్యుమెంట్ చెప్పవలసిన అవసరం లేదు. న్యాయమూర్తికు, అవతలి న్యాయవాదికి వినపడేంత వాయిస్లో ఆర్గ్యుమెంట్ చెప్తే సరిపోతుంది. ఆర్గ్యుమెంట్లో రీజనింగ్ ఉండాలి, కేసు ఫ్యాక్ట్స్ మీద అవగాహన ఉండాలి, కేసుకు సంబంధించిన లేటెస్ట్ కేసు లా మీద పట్టు కలిగి ఉండాలి. ముఖ్యంగా మీ ఆర్గ్యుమెంట్ పాయింట్ టు పాయింట్గా జడ్జికు అర్థమయ్యే విధంగా క్లియర్గా ఉండాలి. Loud voice does not win a case, logical reasoning does. Court ఆదేశాలను గౌరవించాలి. కోర్టుతో ఘర్షణకు దిగరాదు. మీకు అసమ్మతి ఉంటే ఆ తీర్పుపై రివ్యూ పిటిషన్ కానీ అపీల్ కానీ దాఖలు చేసుకోవాలి. పాయింట్ నెంబర్ 6, BCI Rules ప్రకారం న్యాయవాది బాధ్యతగా వ్యవహరించాలి. కోర్టును మిస్లీడ్ చేయకూడదు. తప్పుడు డాక్యుమెంట్లు, తప్పుడు సాక్ష్యాలు దాఖలు చేయకూడదు.
క్లయింట్ తప్పుడు సమాచారం ఇస్తున్నట్టుగా మీకు అనిపిస్తే అతను మీ క్లయింట్ అయినా కూడా వృత్తి నీతి నియమాలకు మొదటి ప్రాధాన్యతను ఇవ్వాలి. పాయింట్ నెంబర్ 7, కోర్టులో ప్రత్యర్థి న్యాయవాదితో కేసు సందర్భంలో పోట్లాడినా బయట మాత్రం మనం మిత్రులుగా మెలగాలి. పాయింట్ నెంబర్ 8, సీనియర్ అడ్వకేట్స్ను గౌరవించాలి. వారు కోర్ట్ హాల్లోకి వచ్చినప్పుడు వారు కూర్చోవడానికి చైర్స్ ఖాళీగా లేకపోతే జూనియర్లు తాము కూర్చున్న చైర్ను ఆఫర్ చేయాలి. పాయింట్ నెంబర్ 9, బెంచ్ చుట్టూ గుంపులుగా నిలబడకూడదు. జూనియర్ అడ్వకేట్స్ తమ కేసును ముందుగా పిలవాలని న్యాయమూర్తితో సంభాషించరాదు. ఎంతో అవసరమైతే తప్ప ఇలాంటి రిప్రజెంటేషన్స్ చేయరాదు. సీనియర్లకు ముందుగా కేసు చేసుకునే అవకాశం కల్పించాలి. పాయింట్ నెంబర్ 10, బార్లో కూర్చొని కాలక్షేపం చేసే కంటే కోర్ట్ హాల్లో ఎక్కువ సమయాన్ని గడపాలి. మన కేసు లేకపోయినా సీనియర్లు చేస్తున్న కేసులను అబ్జర్వ్ చేయాలి. ఇలా కోర్ట్ ప్రొసీడింగ్స్ అబ్జర్వ్ చేయడం వలన యువ న్యాయవాదులకు వృత్తి మెలకువలను నేర్చుకోవడానికి చాలా అవకాశం దొరుకుతుంది. ఇకపోతే యువ న్యాయవాదులకు ఇచ్చే సందేశం ఏమిటంటే, మీ వాదనలో బలం ఉండాలి, మర్యాద ఉండాలి, సత్యనిష్ట ఉండాలి, మీ నడవడికలో మంచి ప్రవర్తన, వినయం ఉండాలి. MahatmaGandhi గారి మాటల్లో, "A true lawyer is one who places truth and justice above client and fees." ఆఖరిగా, కోర్టులో కేసు గెలవడం కన్నా న్యాయాన్ని గెలిపించడం మిన్న. ఆ గెలుపే మీకు నిజమైన విజయం. My dear YoungLawyers, ethics, integrity, discipline ఇవన్నీ మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. వృత్తిని గౌరవించండి. Advocates profession is a noble profession అంటారు. ఆ నొబిలిటీని కాపాడండి. ఇది మీ చేతిలోనే ఉంది. Thank you, my friends, for watching.